Hello guys, welcome to my YouTube channel. 82 రోజులలో నేను నా యూట్యూబ్ ఛానల్ని మానిటైజ్ చేసుకోవడం జరిగింది. ఏ విధంగా నేను మానిటైజ్ చేసుకున్నాను, 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ రావడానికి నేను వాడిన స్ట్రాటజీ ఏంటి, స్ట్రైక్స్ రాకుండా ఉండడానికి నేను వాడిన స్ట్రాటజీస్ ఏంటి, 4000 వాచ్ టైము నాకు ఏ విధంగా వచ్చింది, 82 రోజులలో నేను ఏ విధంగా నా ఛానల్ని మానిటైజ్ చేసుకోగలిగినాను అనే విషయాలని మీతో నేను ఈరోజు పంచుకోవడం జరుగుతుంది. డెఫినెట్గా ఒకవేళ మీరు monetization కోసం చూస్తుంటే ఎస్ 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ కావాలి, 4000 అవర్స్ మీకు వాచ్ టైం కావాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్ కావడానికి మీరు ఏం చేయాలి, మీరు ఏ తప్పులు చేయకూడదు, నేను చెప్పే ఈ చిన్న టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో దీని ద్వారా చాలా తొందరగానే మీరు మీ యూట్యూబ్ ఛానల్ని మానిటైజ్ చేసుకోగలరు. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఈ వీడియో కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, ప్లీజ్ 3 సార్లు హైప్ మీరు నా ఈ వీడియోకు చేయమని కోరుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం మాట్లాడుకుందాం ఏ విధంగా నేను 82 డేస్లో monetizationని కంప్లీట్ చేశాను. సింపుల్, ఏం లేదు, ఎక్కువ ఇబ్బంది లేదు, ఇరుకు లేదు, ఈజీగానే నేను మీకు చెప్తాను. మీకు ఏదైనా కష్టం వచ్చినా మీరు నాకు మెసేజ్ చేయొచ్చు అండ్ మీరు కామెంట్ చేయొచ్చు. డెఫినెట్గా నేను మీకు 24 అవర్స్ నేను మీకు రిప్లై, నేను ఎప్పుడు చూసినా మీకు రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. 82 డేస్లో నేను వాడిన స్ట్రాటజీస్ ఏంది అనేది ఫస్ట్ నేను మీతో చెప్పడం జరుగుతుంది. ఓకే, నేను కూడా జాబ్ చేస్తాను, మార్నింగ్ 8 నుంచి 5 వరకు నా డ్యూటీ ఉంటుంది. అది కాకుండా నేను వీడియోలు ఏ విధంగా చేశాను అండ్ మీరు ఏ విధంగా చేస్తే మీ ఛానల్ ఈజీగా సక్సెస్ అవుతుంది. పెట్టిన 2 రోజులకే, నేను monetizationకు అప్లై చేసుకున్న 2 రోజులకే నా ఛానల్ అనేది monetization అయింది. నిజంగా చాలా తక్కువ మందికి ఈ విధంగా అవుతుంది. ఒక్క స్ట్రైక్ కూడా లేదు, ఒక్క ప్రాబ్లం కూడా ఈ రోజు వరకు నా ఛానల్లో లేదు. అందుకనే నేను సక్సెస్ఫుల్గా నా ఛానల్ని మానిటైజ్ చేసుకోగలిగినాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఓపెన్ చేసిన ఈ యూట్యూబ్ ఛానల్ May 19th open చేశాను. పక్కన మీకు స్క్రీన్లో చూపిస్తూనే ఉంటాను, ప్లీజ్ మీరు ప్రూఫ్స్ కోసం మీరు మొత్తం చూస్తూనే ఉండండి. May 19th నేను నా ఛానల్ని అఫీషియల్గా ఓపెన్ చేయడం జరిగింది. మొత్తం సెట్టింగ్స్ అన్నీ చూసుకొని నేను ఓపెన్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇబ్బంది అయితే మీరు మెసేజ్ చేయొచ్చు, మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను మీకు రిప్లై ఇస్తాను. ఆ రిప్లై ద్వారా మీరు మీ ఛానల్లో ఏదన్నా కొంచెం అటు ఇటు ఉంటే మీరు దాన్ని సరి చేసుకోవచ్చు. ఓకే, May 19th నేను ఓపెన్ చేయగలిగినాను. ఫస్ట్ నేను చిన్న చిన్న షార్ట్స్ పెట్టేవాడిని, క్రికెట్కు సంబంధించి, ట్రెండింగ్ న్యూస్కు సంబంధించి అండ్ బిగ్ బాస్కు సంబంధించి కొన్ని చిన్న చిన్న షార్ట్స్ అనేటివి నేను పెట్టడం జరిగింది. ఫస్ట్లో నాకు అసలు వ్యూస్ వచ్చేవే కాదు. అండ్ దానికి ముందు నా దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ లేదు, అంటే ఒక చిన్న మైకు కూడా నా దగ్గర లేదు. నేను హెడ్సెట్ పెట్టుకొని నేను షార్ట్స్ అనేటివి ఫస్ట్ తీస్తుండేవాడిని. దాని తర్వాత నేను కొన్ని చిన్న చిన్న వీడియోలు చూడడం ద్వారా నేను ఒక చిన్న మైకు కొనుక్కోవడం జరిగింది. ఆ మైక్ ప్రైజు నేను మీకు చెప్తాను, ఏ కంపెనీదో కూడా చెప్తాను. మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు మైక్ మంచి క్లారిటీతో వచ్చే మైక్ ఇది, మరి మనం చిన్న యూట్యూబర్లమే పెద్దవి కొనుక్కొని మనము ఇది చేసుకోవాల్సినంత అవసరం లేదు. చాలా చిన్న మైక్ నేను వాడుతున్నాను, వాయిస్ చాలా మంచిగా ఉంది. అండ్ దీని ప్రైస్ ఎంత అండ్ ఇది ఏ కంపెనీకి చెందింది అనేది కూడా నేను మీకు ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్పండి, కామెంట్ రూపంలో చెప్తాను. నేను వాడే లైట్ కూడా చిన్న లైటే నేను వాడతాను, దాని ప్రైస్ 800 రూపీస్. మంచి లైటు, మంచి ఫోకసింగ్ వస్తున్న లైటు. అండ్ ఆ లైట్ కూడా నేను మీకు చెప్తాను. దాని తర్వాత కైన్ మాస్టర్లో నేను నా వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటాను. దానికి సంబంధించి 3999కు సంబంధించి నేను ఏదైతే ప్రో కైన్ మాస్టర్కు సంబంధించినది ఏదైతే తీసుకున్నానో దానికి పే చేసినాను. అండ్ క్యాన్వాలో నేను తీసుకున్నాను తమ్నైల్కి సంబంధించి, అది కూడా లైక్ సబ్ అకౌంట్ అంటారు కదా, ఆ విధంగా నేను తీసుకున్నాను 399 రూపీస్కి. సో నేను ఏ విధంగా ఇవి నేను తీసుకోవడం జరిగింది. ఇవి తీసుకున్న తర్వాత నేను నా వీడియోలు ఏ విధంగా ఎడిట్ చేసుకోగలిగినాను, ఏ విధంగా నా తమ్నైల్స్ నేను క్రియేట్ చేసుకోగలిగినాను, ఎన్ని వీడియోస్ నేను రోజు పెడుతూ ఉండేవాడిని అండ్ నాకు రీచ్ ఏ విధంగా వచ్చేది అండ్ ఎన్ని లైవ్లు నేను చేశాను అనే దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో సక్సెస్ కావాలంటే ఒకటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మనం యూట్యూబ్లో ఒక షార్ట్ కానీ, లేకుంటే ఒకవేళ పాసిబుల్ అయితే వీడియో కానీ, లేకపోతే అట్లీస్ట్ లైవ్ కానీ పెట్టాలి. నేను యూట్యూబ్ మొదలుపెట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ ప్రతిరోజు నేను కంటిన్యూగా లైవ్లు పెడుతూనే ఉండేవాడిని. అంటే క్రికెట్కు సంబంధించి లైవ్లు కంటిన్యూగా పెడుతూనే ఉండేవాడిని. దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే లైవ్ల వలన ఓన్లీ మనకు కొంచెం వాచ్ అవర్స్ వస్తారు, కొంతమంది మాత్రమే మనకు సబ్స్క్రైబర్లు వస్తారు. బట్ మనకు ప్రాపర్గా సబ్స్క్రైబర్లు రావాలి, మనకు ప్రాపర్గా వాచ్ టైం పెరగాలంటే ఎస్ లాంగ్ వీడియోస్ అనేది very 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 important. కానీ నేను చేసిన ఒకటే ఒక మంచి పని ఏంటంటే నేను ఒక మ్యూజిక్ యాడ్ చేయడం కానీ, లేకపోతే నేను సినిమా క్లిప్స్ యాడ్ చేయడం కానీ అటువంటిది ఎప్పుడు చేయలేదు. నా ఓన్ కంటెంట్ మాత్రమే నేను ఇవ్వడం జరిగింది. ఓన్ కంటెంట్ నేను ప్రిపేర్ అవుతాను. నేను ఒక దాని గురించి మాట్లాడాలంటే దానికి ప్రాపర్గా నేను పెన్ను పేపర్ తీసుకొని దాని గురించి రాసుకుంటాను. ఏం మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, 30 సెకండ్స్లోనే షార్ట్ నేను కంప్లీట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అబ్సల్యూట్గా నేను ట్రై చేస్తాను. అంతకంటే మించితే జనాలు చూడరు, స్వైప్ చేసేస్తారు. కాబట్టి 30 సెకండ్స్ లోపలనే నేను నా షార్ట్ చూడడానికి అండ్ క్రియేట్ చేయడానికి తీసుకుంటాను. దానికి సంబంధించి నేనేం యాక్షన్ చేయను, డ్యాన్స్ చేయను, పాటలు పాడను, మిమిక్రీలు చేయను, ఏం చేయను. అసలు నేను ఏదైతే చెప్పాలనుకున్నానో ఫోన్ దగ్గర పెట్టుకుంటాను, సెల్ఫీ. అండ్ ఇన్స్టాగ్రామ్లో పోతాను. ఇన్స్టాగ్రామ్లో ఉన్న తెలుసు కదా, అవి ఫీచర్స్ యూజ్ చేసి మనం నల్లగుండే వాళ్ళని తెల్లగా చేసుకొని ఆ వీడియోలో ఏదైతే ఉందో అది చెప్పేయడం అండ్ దాన్ని ప్రాపర్గా ఎడిట్ చేసుకోవడం. ఎడిట్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ టైంలోనే నేను నా షార్ట్స్ అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా కష్టపడినాను. అంటే లైవ్ వీడియో చేసినప్పుడు చాలా అంటే మనిషికి ఒకలాంటి విసుగు అనేది కామన్గా ఏర్పడుతుంది. బట్ స్టిల్ నేను మాత్రం అంటే ఛానల్ కోసం, అంటే ఈ ఛానల్ని ఏ విధంగా అయినా నేను అంటే ఒక ప్లానింగ్, ఎగ్జాక్ట్ ప్లానింగ్ అంటూ ఏం లేదు. నేను 3 మంత్స్లో నేను ఛానల్ని మానిటైజ్ చేసుకోవాలి అటువంటిది ఏం లేదు. బట్ నేను మానిటైజ్ చేసుకోవాలి అండ్ దీని ద్వారా నాకు కొంచెం ఫ్యాన్ బేస్ అనేది రావాలి. ఎస్, నేను మాట్లాడుతున్నది కూడా జనాలకు వినాలి అండ్ నేనేం మాట్లాడుతున్నాను అది ఆ ఇన్ఫర్మేషన్ జనాలకు మంచిగా రీచ్ కావాలనే ఒక ఉద్దేశంతో క్రియేట్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఇది. నాకు ఫస్ట్ నా లైవ్కు నిజంగా ఒక్కరు కూడా వచ్చేవాళ్ళు కాదు. నేనే లైవ్లో కూర్చొని నేను ఏం చెప్పాలనుకున్నానో అది చెప్పేవాడిని. బట్ రాను రాను కొంతమంది నాకు యూట్యూబ్లో వాళ్ళ పేర్లు మొత్తం మీకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు నాకు సహాయం చేయడం, సహాయం ఇన్ the sense అంటే నాకు నేను డైలీ లైవ్కు రావడం వలన వాళ్ళు నాకు కొంచెం ఒక కనెక్షన్ అనేది వాళ్ళకు నాకు ఏర్పడింది. ప్రతిరోజు కనీసం ఒక్కరు వచ్చిన గంట సేపు వాళ్ళు ఏదో ఒక క్వశ్చన్లు అడిగేవారు. మధ్య మధ్యలో ఎవరన్నా కొంతమంది వచ్చేవాళ్ళు, చూసేవాళ్ళు, పోయేవాళ్ళు. ఆ విధంగా నేను ఒక ఫ్యాన్ అంటే నాకు తెలిసిన వాళ్ళు, నాకు తెలిసిన యూట్యూబ్ ద్వారా పరిచయమైన వాళ్ళు నిజంగా నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాళ్ళు నన్ను కంటిన్యూగా తీసుకుపోవడం జరిగింది. ఇది మనం ఎప్పుడైతే కంటిన్యూగా వీడియోస్ చేసేటప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది, అది మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ మెయిన్ నేను సక్సెస్ కావడానికి మెయిన్ కారణం నేను పెట్టిన ఒక్కటే ఒక వీడియో, అది కేఏ పాల్ గురించి, డాక్టర్ కేఏ పాల్ గారి గురించి నేను ఒక వీడియో పెట్టడం. ఆ వీడియో ఆల్మోస్ట్ 40,000 మంది చూడడం అండ్ దాన్ని టైం కూడా ఎక్కువ టైం వాచ్ రిటెన్షన్ అనేది చాలా ఎక్కువ రావడం, దానివల్ల నాకు 2800 2900 గంటలు ఒకటే ఒక వీడియోకు నాకు రావడం అండ్ నేను సక్సెస్ కావడం జరిగింది. ఆ వీడియోలో నేను ఏం మాట్లాడినాను, ఏ విధంగా ఎడిట్ చేశాను అండ్ దానికి సంబంధించి నేను స్క్రిప్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అండ్ ప్రతి వీడియోకు నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను, నేను వాడే ఎక్విప్మెంట్స్ ఏంది అనే దాని గురించి ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎస్ ప్లీజ్ మీరు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే హైప్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నా ఛానల్ ఇంకా కొందరికి హెల్ప్ అవుతుంది. నేను యూట్యూబ్లో వచ్చిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్గా ఉండే ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఏదన్నా మీ యూట్యూబ్ ఛానల్లో ఇబ్బంది కలిగిన ఎస్ నేను దాన్ని సాల్వ్ చేయడానికి 101% ట్రై చేశాను. మీరు అటువంటి దాంట్లో పడకుండా ఉండడానికి నెక్స్ట్ టైం దానికి సంబంధించిన టిప్స్ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. Voice of Mickey నాది ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో చేయండి. నాకు ఎంత డబ్బులు వచ్చినాయి, ఏం కథ, ఏం స్థితి అనేది కూడా మొత్తం మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ నేను ఈ వీడియో అనేది కొందరికి మోటివేషన్గా ఉంటుందని నేను తీయడం జరుగుతుంది. నేను కూడా చిన్న పారామెడికల్ ఉద్యోగం అనేది నేను చేసుకుంటాను. అది చేసుకుంటూ నేను ఈ యూట్యూబ్ వీడియోని 82 డేస్లో నేను చెప్తున్నాను, ఒక్క ప్రాబ్లం లేదు, పెట్టిన 2 రోజులకే నేను సక్సెస్ అయ్యాను. నేను కంటిన్యూగా అంటే ప్రతిరోజు పెడతాను నేను వీడియో, ప్రతిరోజు షార్ట్ పెడతాను, లేకపోతే లైవ్ పెడతాను, లేకపోతే 2-3 రోజులకు ఒకసారి నేను వీడియో పెట్టేవాడిని. మంచిగా నేర్చుకున్నాను. దానివల్ల నా యూట్యూబ్ ఛానల్ అనేది సక్సెస్ కావడం జరిగింది. మీ యూట్యూబ్ ఛానల్ కూడా నేను చెప్పే ఈ టిప్స్ ఏవైతే ఉన్నాయో 101% మీరు వీటి వలన మీరు సక్సెస్ కావచ్చు. ఫస్ట్ మీరు కాపీరైట్ మ్యూజిక్ అట్లాంటివి ఏం అస్సలకు మీరు <laughs> అవి ఫోటో తీసుకొని వీడియోలు తీసుకొని అవి మాత్రం పెట్టొద్దండి. డైరెక్ట్గా మీరు మాట్లాడడానికి ట్రై చేయండి. ఫస్ట్ది ఎడిటింగ్లో కూడా ఆల్మోస్ట్ ఏదైనా పక్కన సౌండ్స్ వినపడడం కానీ, ఏదైనా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేయడం కానీ, ఫోటోలు యాడ్ చేసినప్పుడు దాంట్లో వాళ్ళ పర్టికులర్ కంపెనీకి సంబంధించిన నేమ్స్ ఉంటాయి. అటువంటివి పొరపాటున కూడా యూజ్ చేయొద్దు, పొరపాటున కూడా మీరు యూజ్ చేయకుండా ఉండాలి, సరేనా? దాని తర్వాత ఫోర్త్ది, కన్సిస్టెంట్గా ఎవరన్నా చూసినా చూడకపోయినా, ఎవరన్నా వచ్చినా రాకపోయినా, ఒక్క వ్యూ వచ్చినా, అసలు వ్యూ రాకపోయినా, జీరో వ్యూ ఉన్నా మీరు మాత్రం వీడియోలు పెట్టడం మాత్రం బంద్ చేయొద్దండి. వన్ ఫైన్ టైం మీరు సక్సెస్ అవుతారు. కానీ మీరు మాట్లాడే విధానం, మీరు చెప్పే విధానం జనాలకు అర్థమవుతుందా లేదా అనేది మీరు చూసుకోండి. ఒకసారి వీడియో మీరు ప్రాపర్గా మీరు చూసుకొని మీరు మంచిగా మీరు అంటే ఇంప్రూవ్ కావాలి. ఒక వీడియోలో మీరు కొంచెం సరిగా చెప్పలేకపోయినా ఇంకొక వీడియోలో ఇంకా బెటర్గా చెప్పే లాగా మీరు ఉండాలి. నా వీడియోలు మీరు లైవ్ వీడియోలు చూస్తే నిజంగా మీరు షాక్ అయిపోతారు. కంటిన్యూగా నేను మాట్లాడుతూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా. ఎవరన్నా ఉన్నారా ఎదురుగా, లేరా, నిద్రపోతున్నారా, లేచినారా, తిరుగుతున్నారా, తిన్నారా, ఏం పట్టించుకోను. నేను ఏం చెప్పాలనుకున్నానో ఆ ఇన్ఫర్మేషన్ గురించి పూర్తిగా నేను చెప్తూనే ఉంటాను. మీరు కూడా మాట్లాడంగా మాట్లాడంగా మీరు కూడా ఈజీగా మీరు చెప్పగలరు. మీకు మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు పెట్టిన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అది గ్రో కావాలి, అది మానిటైజ్ కావాలి. దానివల్ల మీకు కొద్దో గొప్పనో మీకు యూజ్ కావాలి, అంటే కొంచెము మీకు అమౌంట్ రావాలి. అది మాత్రం మీ మైండ్లో పెట్టుకోండి, దానికోసం మీరు ట్రై చేయండి. YouTubers నిజంగా చాలా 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 తక్కువ మంది ఉన్నారు, ఉన్న వాళ్ళకి చాలా మంచి పేరు ఉంది, దీంట్లో ఫ్యూచర్ కూడా ఉంటుంది. ఎస్, మీరు మాత్రం నేను ఏదైతే టిప్స్ చెప్పానో దానికి సంబంధించి మీరు ఇదే విధంగా కంటిన్యూ అయితే డెఫినెట్గా మీరు 100% సక్సెస్ అవుతారు. మరీ ముఖ్యంగా నేను చెప్పే విషయం మీకు ఏంటంటే, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా, అంటే యూట్యూబ్ గురించి నేను మానిటైజ్ చేసిన తర్వాత నేను ఈ వీడియో పెడుతున్నారు, నేను సక్సెస్ కాకముందు నేను ఈ వీడియో పెడితే ఎవరు చూసేవాళ్ళు కాదు. నేను ప్రాపర్గా సక్సెస్ అయినాను. 82 రోజులలో నా ఛానల్ని ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను సక్సెస్ఫుల్గా నేను మానిటైజ్ చేసుకోగలిగినాను. ఫొటోస్ కూడా మీరు చూసినారు కదా, ప్రతి దానికి సంబంధించిన ఫోటో నేను పెట్టడం జరిగింది. ఓకే, కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ప్లీజ్ మీరు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా మీరు కొంచెం షేర్ చేయండి. నా ఛానల్లో మిగతావి అంటే క్రికెట్కు సంబంధించినవే కాదు, బిగ్ బాస్కు సంబంధించినవే కాదు, ట్రెండింగ్కు సంబంధించిన న్యూస్ అన్నీ ఉండడం జరుగుతుంది. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు జాయిన్ కాగలిగితే ప్లీజ్ జాయిన్ బటన్ ద్వారా జాయిన్ కండి. నా ఇన్ఫర్మేషన్ మొత్తం అనేది మీకు తెలుస్తుంది. మీకు ఎటువంటి ఇష్యూ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, బిగ్ బాస్కు ఎవరైతే అప్లై చేసుకోవాలని చెప్పారు కదా ముందు, దానికి 37 మెంబర్స్కి నేను వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. ప్రాపర్గా వాళ్ళు అప్లై చేసుకోవాల్సినప్పుడు వాళ్ళకి కలిగిన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని అధిగమించి నేను చెప్పే టిప్స్ పాటించి వాళ్ళు సక్సెస్ఫుల్గా చేసుకోగలిగినారు. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కూడా అంతే. ఇప్పుడు నేను యూట్యూబ్లో ఉన్నాను, యూట్యూబ్లో సక్సెస్ అయినాను కాబట్టి యూట్యూబ్లో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అండ్ మీరు తొందరగా మానిటైజ్ చేసుకోవాలి మీ వీడియోనంటే డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి. అండ్ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ మరి ఒకసారి హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. 3 టైమ్స్ చేయొచ్చు. ఈ వీడియోని హైప్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి.
మీ ఛానల్ నేమ్ కూడా డెఫినెట్గా మీరు కింద పెట్టండి. నేను చూసి మీకు ఏదైనా టిప్స్ చెప్పాలని అనుకుంటే ఎస్ డెఫినెట్గా నేను మీకు టిప్స్ చెప్పడం జరుగుతుంది. Voice of Mickey అనేది నాది ఇన్స్టాగ్రామ్ ఉంది, మర్చిపోకుండా మాత్రం మీరు ఫాలో చేయండి. అండ్ కింద దానికి సంబంధించిన లింక్ కూడా నేను పెట్టడం జరుగుతుంది. Thank you. నా ఈ 82 రోజులలో నేను చేసుకున్న ఈ monetization ఏదైతే ఉందో ఇది డెఫినెట్గా మీకు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని అనుకున్నాను. మిస్టేక్స్ అయితే చేయొద్దండి, జెన్యూన్గానే టైం ఎక్కువ పడినా నో ప్రాబ్లం, బట్ జెన్యూన్గా మీరు మానిటైజ్ చేసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. Thank you, thank you very much. Hype, subscribe, like మాత్రం మర్చిపోద్దండి. పాసిబుల్ అయితే మీరు నా ఛానల్లో జాయిన్ కావడానికి జాయిన్ బటన్ ద్వారా మీరు ట్రై చేయండి. ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా ప్లీజ్ మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. Thank you, thank you very much. Have a nice day.